ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. నిరతము మదిలో తలసే వారికి, నిక్కముగా మది నమ్మిన వారికి, సకలము తానని తలచిన వారికి, సర్వము తానై కొలిచిన వారికి. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. అందరిలోన కొలువున్నాడు, అగుపడక తానున్నాడు. తలచిన వారి హృదయములోన చక్కగా తాను కొలువున్నాడు. అందరిలోన కొలువున్నాడు, అగుపడక తానున్నాడు. తలచిన వారి హృదయములోన చక్కగా తాను కొలువున్నాడు. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. స్వామి భజనలు చేసేవారికి, స్వామి పాటలు పాడేవారికి, స్వామికి సేవలు చేసేవారికి, సర్వము తానై పిలిచిన వారికి. స్వామి భజనలు చేసేవారికి, స్వామి పాటలు పాడేవారికి, స్వామికి సేవలు చేసేవారికి, సర్వము తానై పిలిచిన వారికి. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. వెళ్ళి చూస్తే తిరుమలలోన, వెతకి చూస్తే నీ మదిలోన. ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా స్వామి ఎక్కడ లేడమ్మా, ఎక్కడ లేడమ్మా.